రెండోది దాన్ని ఆ హెవీ మీద ప్రెజర్ చేసిన తర్వాత మళ్ళీ డైట్ అంటే మళ్ళీ కార్టిలేజ్ పెరగడానికి సంగతి అంటే కాల్షియం రిలేటెడ్లో కార్టిలేజ్ పెరగడానికి మనం ఏ ఫుడ్ ఆలోచించం, మళ్ళీ జనరల్ ఫుడ్లోకి వస్తున్నాం దీనివల్ల. లేకపోతే రొటీన్ ఫుడ్ ప్రతిరోజు ఒకటే తినడం వల్ల ఈ మోకాలు గుజ్జులు అరిగిపోతాయి జనరల్గా.
ఓకే.
అంటే బేసికల్గా కాల్షియం అనే సిస్టమ్ తక్కువ. మోకాళ్ళ పటుత్వం కానీ, బోన్ మ్యారో సిస్టమ్ కానీ, అంటే మోకాళ్ళు అంటే ఆ మాంసం ఎముక తయారవడానికి గురించి కావాల్సిన కాల్షియం అనేది మన ఫుడ్ ద్వారా మనం బాడీకి అందించట్లేదు.
ఇవ్వట్లేదు.
ఆ ఇవ్వకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి.
ఓకే.
కొందరు ఎక్కువ మంది ఏం చేస్తారంటే తినడం, కూర్చోవడం. కొన్ని కంపెనీస్ ఎక్కువ ఉంటాయి, జాబుల పని మీద ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఈ మూమెంట్ జరగట్లే. అక్కడి నుంచి మూమెంట్ జరిగితే బ్లడ్ ఫ్లో కిందికి పైకి వెళ్ళి ఆటోమేటిక్గా అక్కడ రస్ట్ పట్టదు. సేమ్ తలుపు అలా ఉండిపోతే ఏమైంది, టైట్ వచ్చేస్తుంది ఒక రోజు అంటే గాలికి.
ఓకే.
సో టైట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అది సౌండ్ చేస్తే టైట్గా పడుతుంటుంది. జస్ట్ లూబ్రికేషన్ అవి చేయట్లేదు. అండ్ మోరోవర్ ఇక్కడ ఆయిల్ మసాజ్ ఎక్స్టర్నల్గా ఆయిల్ అప్లై చేయట్లేదు. సో ఇంటర్నల్గా ఫుడ్లో చేంజెస్ అన్నీ దీనివల్ల నొప్పులన్నీ స్టార్ట్ అవుతున్నాయి. So ఈరోజు మనం ఏంటంటే మాట్లాడుకుందాం దాని సొల్యూషన్ ఏంటి, ఇంటిలో మందులు ఎలా చేద్దాం కూడా తెలుసుకుందాం.
okay. షూర్.
చాలా సరళం. సో ఇప్పుడు జనరల్ మీరు అనేవారు చిన్నపిల్లలకి చూద్దాం.
ఓకే.
చిన్నపిల్లలు అన్నప్పుడు పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఏం చేస్తాం, నువ్వుల నూనెతో మసాజ్ చేస్తాం. ఇది ఫస్ట్ నుంచి స్టార్ట్ జరిగేది. ఎందుకు చేస్తామంటే వాళ్ళకి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అమ్మ కడుపులో ఉన్నప్పుడు పాలు ఎక్కువ తాగుతున్నప్పుడు అది అరుగుదల అరగట్లేదని చెప్పేసి వాడికి పొట్టంతా మసాజ్ చేస్తారు. తర్వాత కాళ్ళన్నీ బీగ మసాజ్ చేసి పూర్తి ఎక్సర్సైజ్ చేసి తిరిగేసి బాగా ఫ్రీ చేసి కాపడం పెడతారు.
అవును.
చూడండి, ఒకటి మసాజ్ జరిగింది, తర్వాత హాట్ ప్యాక్ జరిగింది. దీనివల్ల ఏమవుతుంది, వాడి శరీరం నుండి వాతం అంతా నీట్గా వెళ్ళిపోతుంది. సో ఇది జనరల్గా చిన్న పిల్లలకి అంటే 1 సంవత్సరం 2 సంవత్సరాల పిల్లలకి అవి జరుగుతాయి. అక్కడి నుంచి పిల్లలకి ఏం చేస్తారంటే హెవీ స్పైసెస్ ఇవ్వరు, మసాలా అవి ఇవ్వకుండా చాలా చప్పటాన్ని ఇస్తారు. ఉగ్గు లాంటిది, పాలు, లేకపోతే కిచిడి లాంటిది, ఈ పదార్థాలు ఇస్తారు. దానివల్ల వాడు ఏంటంటే స్పైసెస్ అంటే లోపల గుజ్జు వేగంగా ఎక్కువ తయారవుతుంటుంది.
ఓకే.
గుజ్జు తయారైన తర్వాత వాడికి నీట్గా పరిగెడుతుంటాడు, అంటే చలాకి జాయింట్లు ఫ్రీ అవుతాయి. ఆడు జాయింట్లు ఫ్రీ అవుతున్నప్పుడు చూడు, కొండలు ఎక్కుతున్నప్పుడు వాళ్ళు చాలా స్పీడ్గా ఎక్కిపోతారు. ఎందుకంటే because of food readymade వెంటనే పౌడర్ కలిపేసి వాటర్ కానీ పాలు కానీ కలిపేసి వెంటనే ఇచ్చేస్తారు. వాడికి హెవీగా స్పైసెస్లే ఉండవు up to 5 years. So 5 years పిల్లడికి అందరికీ ఒకప్పుడు చేస్తారు. మళ్ళీ వాడికి
అయితే అది ఎదుగుదల వయసు కాబట్టి అన్నీ యాక్టివ్‌గా వర్క్ చేస్తాయి కాబట్టి మేబీ అలా ఛాన్స్ ఉండొచ్చు.
ఫుడ్డే కదండి. ఇప్పుడు కూడా మాట్లాడదాం, ఒకప్పుడు గురించి చెప్తున్నాం.
ఓకే. షూర్.
అంటే ఇంకోటి ఏంటి, కొబ్బరి నీళ్ళు ఇస్తుంటారు, తాటి ముంజలు ఇస్తుంటారు, ఏదో ఒకటి అలాంటివన్నీ మామిడి మొక్కలు వేస్తుంటారు. అవే ఆడికి మ్యాక్సిమం ఫుడ్ జనరల్ చెప్పాలి. ఇంకా చెప్పుకోవాలంటే ఇంట్లో చేసే పాయసాలు, ఇంట్లో చేసే బొబ్బట్లు కానీ ఏవైతే ఉన్నాయో ఆ తీపి పదార్థం కూడా వాడికి వెళ్ళడం వల్ల మోకాలు ఫ్రీ ఉండేది. సో 5 years నుంచి 10 years మధ్యలో బాడీ సాగుతూ ఉంటుంది, గోడలు గెంతుతూ ఉంటాడు. సో ఆ టైంలో మోస్ట్లీ ఏంటంటే బాగా ఎక్సర్సైజ్ ఉంటుంది, న్యాచురల్ ఎక్సర్సైజ్. వాడికి స్కూల్లో పీటీ ఉంటుంది. సో ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ ఆటలు ఉంటాయి. ఎప్పుడైతే స్ట్రెచ్ జరుగుతుంది కింద పడుతుంటాడు, మళ్ళీ వెళ్తుంటాడు. మళ్ళీ వాడికి ఆదివారం పూట బాగా మసాజ్ చేసేవారు. లేదంటే మధ్యలో ఏం చేస్తారు, పొట్టలన్నీ క్లీన్ చేసేయడానికి మళ్ళీ ఆముదం పెట్టేవారు. పొట్టలు క్లీన్ అవ్వాలి, గ్యాసెస్ ఎక్కడ ఉండకుండా వాడికి శరీరం దృఢత్వం చేసేవారు.
అక్కడి నుంచి ఎక్సర్సైజ్ స్టార్ట్ అవుతుంది. పీటీ కానీ, ఏమైనా కరాటే కానీ, కరసాము కానీ ఇవన్నీ తిరుగుతాయి. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళకి మొత్తం గుజ్జు సిస్టమ్. మళ్ళీ ఫుడ్లో మార్పులు చేసినప్పుడు ఒకప్పుడు జరిగి ఎప్పుడో 60 సంవత్సరాలకి నడిచి నడిచి ఉన్నప్పుడు వస్తుంది.